హలో అండి, ఎలా ఉన్నారు? Good morning friends. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి గుడ్ ఈవినింగ్ అయిపోతుంది. నేనైతే మార్నింగ్ టైంలో స్టార్ట్ చేశాను కాబట్టి మీకైతే గుడ్ మార్నింగ్ చెప్తున్నానండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక ముఖ్య విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. అది తప్పైతే క్షమించండి, తప్పు కాదనంటే కింద కామెంట్ చేసి చెప్పండి. నరం లేని నాలుక నలభై రకాలుగా మాట్లాడుతుంది అనంట. అంటే అర్థం ఏంటండి చెప్పండి? ఏదైనా మనకు సంబంధించిన ఒక పని చేసినా కానీ, ఒక దాంట్లో సక్సెస్ అయినా కానీ, లేదంటే ఒక చోటుకి వెళ్ళినా కానీ, ఎక్కడంటే అక్కడ మన గురించి చెడుగా మాట్లాడుకోవడము, ఏదైనా బయటికి వెళ్తే ఫలానా అని ఇలా మాట్లాడడము, ఇంట్లో కూర్చుంటే ఇంట్లో కూర్చుందని, పనికి వెళ్తే పనికి వెళ్ళిందని, ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటుంది నరం లేని నాలుక. నాకు అర్థం కాదండి. మనం సంపాదించుకున్న సొమ్ము మనమే తింటున్నాం కానీ మనకు వాళ్ళు సంపాదించి పెట్టట్లేరు కదా. అలాంటప్పుడు ఆ నరం లేని నాలుక మాట్లాడిన మాటలకి మనం ఎందుకు భయపడాలి చెప్పండి మీరైనా? నా ఛానలు ఫస్ట్ నేను ఎవరినీ అడిగి పెట్టలేదు. ఈరోజు వరకు ఎవరిని అడిగి నేను ఆ వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదండి. నాకు నేనే స్వతహాగా నేను ఛానల్ అనేది పెట్టుకున్నాను. కొన్ని కొన్ని పదాలు అనేది అర్థం కాకపోవడం వల్ల మా పాప నాకు చాలా బాగా హెల్ప్ చేసిందండి. నా ఛానల్ చూసినట్టయితే అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు అనేది వచ్చిందండి. వన్ ఇయర్ కిందండి కరెక్ట్గా ఇదే టైంలో నా ఛానల్ మోనిటైజేషన్ కాలేదు. సబ్స్క్రైబర్లు కూడా ఐదు వందలు ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నాయండి. నాకన్నా ముందు అందరి ఛానల్లో సబ్స్క్రైబర్లు పెరిగిపోతున్నారు, వ్యూస్ వస్తున్నారు, వాళ్ళు మనీ తీసుకుంటున్నారని నేనైతే చాలాసార్లు బాధపడ్డాను. అయ్యో, నేను ఛానల్ ఏదో అనుకొని పెట్టాను, ఇందులోకి వచ్చాను. మీకు నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్ ఛానల్ గురించి ఏమీ తెలుసుకోకుండానే నేను యూట్యూబ్ ఛానల్లోకి అడుగు పెట్టానండి. కానీ తెలుసుకోకున్నా కానీ టెక్ ఛానల్ చూసి వాటిలో మొత్తం తెలుసుకోవచ్చండి. ఒకదాని గురించి తెలిసిందంటే ఆటోమేటిక్గా ఇంకో దాని గురించి ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇప్పుడు చదువు రాని వాళ్ళే యూట్యూబ్ ఛానల్ అయితే పెడుతున్నారు.
యూట్యూబ్ ఛానల్ అనేది బెస్ట్ ఛానల్ అండి, బెస్ట్ ఆప్షన్ కూడా నా దృష్టిలో అయితే. ఇంట్లో ఉండి మనీ సంపాదించుకోవచ్చండి. డైలీ వ్లాగ్స్ చేసుకొని, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వీడియోస్, బయటికి టూర్లకు వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి చిన్న చిన్న వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకొకటండి, యూట్యూబ్ బెస్ట్ అని ఎందుకన్నానంటే నాలాగా ఒంటరిగా ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. దాంట్లో సక్సెస్ అయినా కాకపోయినా కానీ మంచి యూజ్ అనేది అవుతుంది. ఎందుకంటే బయటికి వెళ్ళి నలుగురితో మాట్లాడదామంటే నలుగురు ఎదురుగా ఉండరు. ఎప్పుడూ హస్బెండ్తో మాట్లాడాలంటే హస్బెండ్ కూడా ఉండరు కదా, ఏదో ఒక పని మీద వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్తారు కదా. ఎప్పుడో ఒక సమయంలో మాత్రం ఇంటి దగ్గర ఉంటారు. పిల్లల విషయం అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అత్తయ్య మామయ్యని చూసుకుంటూ, తల్లిదండ్రులను చూసుకుంటూ యూట్యూబ్ ఛానల్ అయితే చాలా బాగా చేసుకోవచ్చండి. ఓ లక్షల్లో వ్యూసులు వస్తేనే యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనేది మాత్రం లేదండి. లాస్ట్ ఇయర్ నాకు మోనిటైజేషన్ కానే కాలేదండి. కానీ నాకు ఈ ఇయరు నేను అనుకోకుండానే నా ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోయి నాకు గూగుల్ పిన్ వచ్చింది. ఒక్కసారి మనీ తీసుకున్నామంటే కొంచెం భయం అనేది ఉండదండి. ఆ తరువాత మనం పెట్టే వీడియోస్ని బట్టి మనకు మనీ అనేది వస్తుందండి యూట్యూబ్ ఛానల్ నుంచి. ఇరుగు పొరుగు వాళ్ళతో కూర్చొని సరదాగా మాట్లాడే మాటలు వేరు, తగాదాలు వచ్చే మాటలు వేరే ఉంటాయండి. అందరూ మంచి వాళ్ళే ఉండరు కదా, ఎవరో ఒకరు మాత్రమే చెడుగా మాట్లాడతారు, ఎవరో ఒకరు మాత్రమే మంచిగా మాట్లాడతారు. నరం లేని నాలుక నలభై రకాలుగా మాట్లాడుతుందండి. ఏ దిక్కు వైపు నుంచి గాలి వస్తే ఆ దిక్కు వైపు నుంచే మాటలన్నీ వచ్చి చోలబడతాయి, దిక్కుమాలిన మాటలన్నీ. అయిన వాళ్ళు తిడుతూనే ఉంటారు యూట్యూబ్ ఛానల్ పెడితే, బయట వాళ్ళు తిడుతూనే ఉంటారు, ఇంట్లో వాళ్ళు తిడుతూనే ఉంటారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఫస్ట్ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్నారనుకో, భర్త సపోర్ట్ తీసుకోండి, అలాగే మీ పేరెంట్స్, మీ అత్తమామల సపోర్ట్ కూడా తీసుకోండి. ఇక మిగతా వాళ్ళ పర్మిషన్ అవసరం లేదండి. ఎందుకంటే మీరు ఇక్కడ ఏం తప్పు చేయట్లేదు కదా, అంతా మంచే కదా. మీకు వచ్చిన పనిని నలుగురికి చూపిస్తున్నారు అంతే కదా. నేను కూడా అంతే అండి, నాకు వచ్చిన పనిని నేను నలుగురికి చూపిస్తున్నాను. మా ఊరిలో, మా ఇంట్లో, మా వీధిలో నేను ఎలా ఉంటాననేది ఇక్కడ చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను కుకింగ్ వీడియోస్ చేశాను.
కుకింగ్ వీడియోస్ చేసినప్పుడు మీరు చూడండి, ఇరవై ముప్పై నలభై కన్నా ఎక్కువ రానే రాలేదు. మళ్ళీ నేను ఒక సిక్స్ మంత్స్ అనేది వదిలేశాను ఛానలు, ఇలా తిడుతున్నారనేసే వదిలేశాను. మళ్ళీ స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి ఇప్పుడు five hundred six hundred seven hundred వస్తాయండి. ఏదో ఒక వీడియోకు మాత్రమే తక్కువ వస్తాయి వ్యూస్. ఇప్పటివరకైతే పర్వాలేదు, ఇక ముందు ఎక్కువ వస్తాయని నేను ఆశిస్తున్నానండి. ఇప్పటి వరకు నా ఛానల్ని అయితే ఎవరైతే చూస్తున్నారో, నాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికైతే thank you so much అండి. తొందరలో మనీ కూడా తీసుకుంటాను. మనీ తీసుకొని మీ ముందుకు వచ్చి మళ్ళీ కొన్ని విషయాలు అయితే చెప్తానండి మీతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.